హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ డీసెంట్ అండ్ క్లాస్ ఏరియాలో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఉంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. Entrance iron gate. ఇది ఉత్తరం సందు, పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. కింద కమర్షియల్గా యూజ్ చేస్తున్నారు, పైన రెసిడెన్షియల్ అండి. సుమారుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. మనకి కొలతల ప్రకారంగా చూసుకుంటే ఇరవై తొమ్మిది అరవై మూడు కొలతల్లో ఉండే రెండు వందల రెండు గజాలు కట్టిన మూడు అంతస్తుల బిల్డింగ్ అండి ఇది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఇంటి ముందు మీరు కారు అయితే పెట్టుకోవచ్చు. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే రాజరాజేశ్వరిపేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఆర్ఆర్పేటలో పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. సో ఈ ప్రాపర్టీ మామూలుగా నార్మల్గా అవుట్ సేల్గా కొనుక్కోవాలనుకుంటే ఒక కోటి యాభై లక్షల రూపాయలు అవుతుందండి. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి పదిహేను లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్ చొప్పున మొత్తం రెండు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. పైన కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఉందండి మూడో ఫ్లోర్లో కూడా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ property bank auction last date ఈ నెల ఇరవై తారీఖు వరకేనండి. ఈలోగా ఈ ప్రాపర్టీకి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళు బిడ్ అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు పదిహేను రోజుల నుంచి నెల రోజుల టైం ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. రిజర్వ్డ్ ప్రైస్కి సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై శాతం అంటే sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ ప్రాపర్టీ ఏ బ్యాంక్లో ఉంది, దీని ఆర్పీ ప్రైస్ ఎంత, ఎప్పుడు ఆక్షన్ అనే ప్రతి విషయం కూడా మేము బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ చేస్తారు, అవన్నీ కూడా చూపిస్తాం. అదేవిధంగా ఈ ఆక్షన్ ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది.
సో ఇంటి పరంగా అంతా కూడా బాగుంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Okay, thank you.